సింగర్ స్మిత గొంతులో ఒక పెక్యులారిటీ ఉంటుంది. పాప్ సాంగ్ పాడినప్పుడు ఆవిడ పాప్ సాంగ్కి మాత్రమే పరిమితమేమో, మిగిలిన పాటలు ఇంత గొప్పగా పాడదేమో అనిపిస్తుంది. అయితే హాయ్ రబ్బా సక్సెస్ అయిన తర్వాత మసక మసక పేరుతో స్మిత ఓ రీమిక్స్ ఆల్బమ్ని తీసుకొచ్చారు. మసక మసక చీకటిలో, మొక్కజొన్న తోటలో, మామా మామా మామా, ముక్కు మీద కోపం, మాయదారి సిన్నోడు ఈ పాటలు అందులో ఉన్నాయి. హ్యారీ ఆనంద్ దీనికి మ్యూజిక్ కంపోజ్ చేశారు. ఈ ఆల్బమ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. విశేషం ఏంటంటే ఈ పాటలు విన్నప్పుడు ఇలాంటి పాటలకే స్మిత పరిమితమేమో అనిపిస్తుంది. బట్ ఈషా ఫౌండేషన్తో ఆవిడకి పరిచయం అయిన తర్వాత అక్కడ పాడినటువంటి డివోషనల్ సాంగ్స్ విన్నప్పుడు స్మిత ఏ పాటలైనా గొప్పగా పాడుతుంది కదా అనిపిస్తుంది. Hats off to singer Smita.